C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. Tandur మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన మున్సిపల్ కౌన్సిలర్ సంగీతా ఠాకూర్. వికారాబాద్ జిల్లా tandur మున్సిపల్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కౌన్సిలర్ సంగీతా ఠాకూర్ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. వికారాబాద్ జిల్లా tandur మున్సిపల్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కౌన్సిలర్ సంగీతా ఠాకూర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. గురువారం ఆమె జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి జిల్లా కలెక్టర్తో పాటు అడిషనల్ కలెక్టర్కు ఫిర్యాదు పత్రాన్ని అందజేశారు. Tandur మున్సిపాలిటీలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం పెట్టకుండా కాలయాపన చేస్తూ అధికారులు, పాలకులు అక్రమాలకు పాల్పడుతున్నారని తెలిపారు. మున్సిపల్లో జరుగుతున్న అక్రమాలపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు.
ఈరోజు వికారాబాద్ కలెక్టర్ ఆఫీస్కి విచ్చేసి అడిషనల్ కలెక్టర్ గారితో కలెక్టర్ గారికి ఈ నాలుగు నెలలైనా ఇంకా కౌన్సిల్ కౌన్సిల్ మీటింగ్ కండక్ట్ చేయకుండా కాలయాపన చేస్తూ మున్సిపల్ ప్రజల సొమ్మును దుర్వినియోగం చేస్తూ ఎక్కడ కౌన్సిలర్స్ అడుగుతారు అన్న భయంతో కౌన్సిల్ మీటింగ్ పెట్టకుండా కాలయాపన చేస్తున్న చైర్మన్ గారికి కౌన్సిల్ మీటింగ్ పెట్టాలి అని ఎందుకు పెట్టడం లేదు? మరి జేసీబీ ఎక్కడ పోయింది? ఎక్కడ కిరాయికి ఇచ్చిండ్రు? మరి వార్డులలో మురికి కాలువలను వాటిని శుభ్రపరచడానికి జేసీబీ కావాలంటే మున్సిపల్ నుంచి రావడం లేదు. దీనిపై మున్సిపల్లో జరుగుతున్న అన్యాయాలపై, అక్రమాలపై ఈరోజు కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇవ్వడం, కంప్లైంట్ ఇవ్వడము జరిగింది. కావున.
తో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.